Welcome to N forty five news Sathupalli. రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించిన సత్తుపల్లి ఎంవీఐ లయన్ సంఘం వెంకట పుల్లయ్య రోడ్డు నియమాలను విద్యార్థి దశ నుండే నేర్చుకోవాలని, హెల్మెట్ ధరించండి, ప్రాణాలను కాపాడుకోండి అని అన్నారు.
నేను భారతదేశ పౌరుడిగా మోటారు వాహనముల చట్టంలో పొందుపరిచిన రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని, ఇతరులకు తెలియజేస్తానని, తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదాలు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించినప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘన కానీ ప్రేరేపించడం కానీ లేకుండా ప్రజలందరూ మన రోడ్లపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.